నమస్తే, నేను మీ సతీష్. జగన్ కు EC షాక్, రంగంలోకి ED. అందరికీ తెలిసిందే, EC అంటే ఎలక్షన్ కమిషన్, అలాగే ED అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ లేదా ఎలక్షన్ కమిషన్ కానీ ఇవ్వబోతున్నటువంటి షాక్ అనేటువంటిది వివరాల్లోకి వెళ్తే అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి తన ఆస్తుల్ని పెంచుకోవడానికి ఎన్నుకున్నటువంటి మార్గం క్విడ్ ప్రోకో. ఆ క్విడ్ ప్రోకోల్ చేస్తూ ఏ రకంగా తన ఆస్తుల విలువలు అమాంతం పెంచేసుకున్నాడు అన్నది కూడా మనకి తెలుసు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి తన కీర్తి అనేటువంటిది ఈ రోజున రాష్ట్రాలు కాదు దేశం కూడా దాటించేసి ఈ రోజున సిబిఐ నుంచి FBI వరకు ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అవినీతి చిట్టా, ఆ కేసు ఫైల్స్ అనేటువంటివి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఖ్యాతి అనేటువంటిది ఎక్కడి వరకు పాకిందయ్యా అంటే ఈ రోజున ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీలు, స్టాన్ఫర్డ్, కేంబ్రిడ్జ్ లాంటి యూనివర్సిటీల్లో కూడా ఒక ఆర్థిక నేరగాడు లేదా ఒక రాజకీయ ముసుగులో ఉన్నటువంటి ఆర్థిక నేరగాళ్ళు ఎలా ఉంటారు అని అంటే ఒక కేస్ స్టడీ కింద జగన్మోహన్ రెడ్డిని చూపిస్తూ ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి సాధించినటువంటి కీర్తి. ఏ రకంగా ఆర్థిక నేరాలకు పాల్పడ్డాడు, ఎలాగ అవినీతి అక్రమాలు కుంభకోణాలు చేస్తూ తన ఆస్తులు కాదు అక్రమాస్తుల విలువల్ని పెంచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది కూడా చూస్తే, ఉదాహరణకి నిమ్మగడ్డ ప్రసాద్ కావచ్చు, లేదా గాలి జనార్దన్ రెడ్డి కావచ్చు, షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు, లేదా సూట్ కేస్ కంపెనీలు, వీటన్నిటిని అసలు ఈ క్విడ్ ప్రోకో అనేటువంటి దాన్ని సామాన్యులకి కూడా అర్థమయ్యే రీతిలో దానిపైన చర్చలు జరిగేలాగా సామాన్యుల్లో కూడా ఎప్పటి నుంచి వచ్చిందండి ఇదంతా? జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాస్తులు కూడబెట్టుకున్నప్పుడే కదా. ఏ రకంగా అంటే తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటే ఆ అధికారంతో, ఆ అధికారం ద్వారా నిమ్మగడ్డ ప్రసాద్ లాంటి వాళ్ళకి భూములు కట్టబెట్టడం, ఆ నిమ్మగడ్డ ప్రసాద్ తోటి తన సాక్షిలో ఉన్నటువంటి షేర్లు 10 రూపాయలు విలువ చేసేటువంటి షేర్ని అమాంతం వాటి విలువలు పెంచేసినట్టుగా పెరిగిపోయినట్లుగా చూపించుకోవడానికి 1500 పెట్టి కొనుగోలు చేయించినటువంటి వైనం. ఎందుకు చేయించాడు అంటే భూములు అప్పణంగా కట్టబెట్టారు కాబట్టి. అలాగే గాలి జనార్దన్ రెడ్డికి ఓబులాపురం మైన్స్, మరి ఆ మైన్స్ దోచుకోవడానికి ఆయనకి లీజులు కాంట్రాక్టులు ఇచ్చారు కాబట్టి తన సంస్థ ద్వారా ఆయనకున్నటువంటి సూట్ కేస్ కంపెనీలో, షెల్ కంపెనీలో లేదా భారతీ సిమెంట్స్లోనూ ఆ షేర్లు అనేటువంటివి అమాంతం పెరిగిపోయినాయని చూపించే విధంగా వాటి విలువలు కూడా 100 రూపాయలు విలువ చేసేటువంటి షేర్ని 1500, 1200 రూపాయలు పెట్టి కొనుగోలు చేయించాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే సూట్ కేస్ కంపెనీలు, షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు, వీటన్నిటి ద్వారా కూడా వాటి ద్వారా కూడా తన సంస్థల్లో షేర్లు కొనిపించేసి వాటి విలువ పెంచేసుకున్నాడు. అమాంతం తన ఆస్తులు, అదే అక్రమాస్తులు విలువల్ని కూడా ఏడాది రెండేళ్లలోనే వాటి విలువలు పెంచేసుకున్నటువంటి వైనాన్ని కూడా మనం చూసాం. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి అక్రమాలు, అలాగే క్విడ్ ప్రోకో, ఈ క్విడ్ ప్రోకో విధానంలో తన అక్రమాస్తులన్నింటినీ కూడా పెంచుకున్నటువంటి వైనం. అయితే ఇప్పుడు తాజాగా ఇంకొక క్విడ్ ప్రోకోతో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి అనేటువంటిది వెలుగులోకి వచ్చినట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. దాన్ని ఎలక్షన్ కమిషన్ బయట పెట్టింది. మరి ఈ క్రమంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా దానిపైన దర్యాప్తు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ప్రజాస్వామ్యవాదుల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. మరి ఏమిటి ఆ అవినీతి, అది ఎలక్షన్ కమిషన్కి ఎలా తెలిసింది, దానిపైన ఏం జరగబోతా ఉంది అంటే, ఏదైతే 2024-25 సంవత్సరానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆడిట్ రిపోర్ట్ ఉంటుంది కదా, ఆ ఆడిట్ రిపోర్ట్ని ఎలక్షన్ కమిషన్ అంటే ప్రతి రాజకీయ పార్టీ కూడా వాళ్ళ ఆ పార్టీలకి వచ్చేటువంటి విరాళాలు కావచ్చు, లేదంటే గనక పార్టీలకి ఎవరైనా డొనేషన్లు ఇస్తే, లేదా పార్టీ ఫండ్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటికీ సంబంధించి కూడా ఒక ఆడిట్ రిపోర్ట్ అనేటువంటిది ఏ ఏడాదికి ఆ ఏడాది ఎలక్షన్ కమిషన్కి సమర్పించాలి. అందులో భాగంగానే ఇప్పుడు 2024-25 సంవత్సరానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తమ పార్టీకి వచ్చినటువంటి డొనేషన్స్ కావచ్చు, ఆ విరాళాలకు సంబంధించి పూర్తిగా తమ పార్టీలో ఫండింగ్ కావచ్చు, ఏ రకంగా వాటి కార్యకలాపాలు ఉన్నాయి అనేటువంటి ఒక ఆడిట్ రిపోర్ట్ ఎలక్షన్ కమిషన్కి అందజేసింది. అందులో కొన్ని విస్తుపోయేటువంటి విషయాలు అయితే కనుక బయటకు వచ్చినాయి. సహజంగా చూస్తే అధికారంలో ఉన్నప్పుడు ఏ రాజకీయ పార్టీకైనా కూడా ఈ పార్టీ ఫండ్లు లేదంటే కనుక పార్టీకి డొనేషన్లు అనేటువంటిది, విరాళాలు అనేటువంటివి చాలా కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే వాటిలో కొంత అవినీతి ఉంటుంది అనేటువంటి విమర్శలు కూడా లేకపోలేదు, అందులో కూడా వాస్తవం లేకపోలేదు. ఇక ఆ కోవలో చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లు కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా 300 కోట్లు, 400 కోట్లు ఏడాదిలో కోవిడ్ లాంటి మహమ్మారి ప్రపంచాన్నే అతలాకుతలం చేస్తూ ఏదైతే గనక ఒక ప్రళయాన్ని సృష్టించేలాగా విలయ తాండవం చేస్తూ ఉంటే, అలాంటి సమయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏటా 300-350 కోట్ల రూపాయలు పార్టీ ఫండ్స్ అనో లేదంటే విరాళాలనో ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వచ్చి పడ్డాయి. అయితే అధికారంలో ఉన్నప్పుడు రావటం అనేటువంటిది సహజం. ఎందుకు అంటే ఆ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎవరికైనా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళే ఉన్నారు, మరి తన తండ్రి అధికారంలో ఉన్నప్పుడే ఆయాచిత లబ్ధి చేకూర్చాడు చాలామందికి. దానికి ఉదాహరణలే ఇందాక చెప్పుకున్నాం, నిమ్మగడ్డ ప్రసాద్ కావచ్చు, గాలి జనార్దన్ రెడ్డి కావచ్చు. కానీ తాను అధికారంలో ఉన్నప్పుడు ఇక తన సంస్థలు, తన అనుయాయులు ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఏ రకంగా దోచిపెట్టుంటాడు, ఏ రకంగా కాంట్రాక్ట్ల పేరుతోటో లేదంటే టెండర్ల పేరుతోటో ఇంకో రూపంలోనో ఇంకో రూపంలోనో ఖచ్చితంగా లబ్ధి చేకూరుస్తాడు కదా. లబ్ధి చేకూర్చినప్పుడు నేరుగా అయితే వాళ్ళ దగ్గర నుంచి కిక్ బ్యాక్స్ తీసుకోడు కదా. ఆ కిక్ బ్యాక్స్ అనేటువంటి దాన్ని తీసుకోవడానికి ఎంచుకున్నటువంటి మార్గమే ఈ పార్టీ ఫండ్లో, పార్టీకి డొనేషన్లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా బాగా తెలుసు కదా, తాను అక్రమాస్తులు పెంచుకోవడానికి ఎంచుకున్నటువంటి మార్గం క్విడ్ ప్రోకోనే. ఎందుకు అంటే నేరుగా డబ్బులు తీసుకుంటే, తన ఖాతాలోకి వేసుకుంటే రేపొద్దున దొరికిపోతాం, దొరికిపోయినప్పుడు వాటికి లెక్క పత్రం అన్నీ చెప్పాలి, లేదు అంటే ఇదిగో ఇలా దోపిడీ చేశాడు, ఇలాగా లంచాలు ముడుపులు తీసుకున్నాడు అనేటువంటిది బయటపడితే ఆ కేసుల్లోంచి బయటపడడం అంత ఈజీ కాదు. కానీ భారత న్యాయ వ్యవస్థనే అవపోసన పట్టినటువంటి వ్యక్తి కదా జగన్మోహన్ రెడ్డి. అందుకే ఇందులో ఉండేటువంటి వెసులుబాట్లు ఎలా ఉంటాయి, లూప్ హోల్స్ ఏంటి అనేటువంటివి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. కాబట్టి ఇలా క్విడ్ ప్రోకో చేస్తే దాన్ని నిరూపించడానికి కూడా కేసులు ఎన్ని కేసులు నమోదైనా కూడా వాటిని నిరూపించాలి అని అంటే విచారణ అనేటువంటిది ఏళ్ల తరబడి సాగుతూ ఉంటుంది. ఈలోపు ఎలా తప్పించుకోవాలి అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి ముందు నుంచే ప్లాన్ చేసుకుని ఉన్నాడు. అంత ప్రీ ప్లాన్డ్గా చేశాడు కాబట్టి 13 ఏళ్లగా ఆయన బెయిల్ పైనే ఉంటా ఉన్నాడు. 3000 సార్లకు పైగా ఆయన కనీసం విచారణకు హాజరు కాకుండా వాయిదా పిటిషన్లు వేసుకుంటూ విచారణ నుంచి మినహాయింపు కోరుతూ అంత దర్జాగా తిరగలుగుతున్నాడు. అదే కనుక నేరుగా ఎక్కడైనా ఇదిగో ముడుపులు తీసుకున్నా, కిక్ బ్యాక్స్ తీసుకున్నా వాటికి లెక్క చెప్పాలి, అన్ని వందల కోట్లు వేల కోట్ల రూపాయలు ఎలా వచ్చినాయి నీకు అంటే సమాధానం చెప్పలేడు. అప్పుడు ఈయన అవినీతి చేశాడు అనేది రుజువైపోతుంది. ఆ క్రమంలో జైలుకి వెళ్తే ఆయన మళ్ళీ దగ్గర సమీప భవిష్యత్తులో బయటకు వచ్చే పరిస్థితులు ఉండవు. అందుకని క్విడ్ ప్రోకోని ఎంచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అదే క్రమంలో ఏదైతే గనక క్విడ్ ప్రోకో విధానంతో జగన్మోహన్ రెడ్డి మరొక అవినీతికి పాల్పడ్డాడు అనేటువంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. దాన్ని ఎలక్షన్ కమిషనే బయట పెట్టింది. మరి ఏమిటి ఆ అవినీతి, ఎలా బయట పెట్టింది అంటే 2024-25 సంవత్సరానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆడిట్ రిపోర్ట్ని ఏదైతే గనక ఎలక్షన్ కమిషన్కి సమర్పించిందో వైసీపీ, అందులో వాళ్ళకి ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వచ్చినటువంటి పార్టీ ఫండ్స్ అంటే పార్టీకి వచ్చినటువంటి విరాళాలు ఎంతయ్యా అంటే 140 కోట్ల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడేం అధికారంలో లేడు, పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా రాజకీయ భవిష్యత్తు ఉంది అని చెప్పి నమ్మేవాళ్ళు ఎవరైనా కూడా విరాళాలు ఇస్తున్నారా అంటే 11 స్థానాలకి పతనం అవ్వడమే కాక ఈ రోజా రేపా తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ సమాధి కాబోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని చూసి ఈ రోజున ఎవరైనా కూడా పార్టీ ఫండ్లు ఇచ్చి ఆ పార్టీని బతికిద్దాం, కాపాడుకుందాం అని చెప్పి ఆ భావిస్తారా? అందులోనూ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన చూసిన తర్వాత కూడా ఇంకా ఆయనకి ఆయన పార్టీకి ఫండ్లు ఇచ్చి మరి వాళ్ళని పోషిద్దాం, ప్రోత్సహిద్దాం అనుకునే వాళ్ళు ఉంటారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏమీ కూడా ఏది స్వతంత్ర సమరయోధుల కుటుంబం నుంచో లేదా దేశం గురించి పాటుపడేటువంటి వాళ్ళ గురించో పోరాటాలు చేసేటువంటి ఆ మనస్తత్వం కలిగినటువంటి కుటుంబం నుంచి ఏమైనా వచ్చాడా? లేదా ఆయన ఏమైనా వ్యక్తిగతంగా కూడా దేశం కోసం పోరాటాలు చేసేటువంటి వ్యక్తా? కాదు కదా. ఆయన వచ్చిందే ఒక ఫ్యాక్షన్ రాజకీయాలు చేసేటువంటి, హత్యా రాజకీయాలు చేసేటువంటి కుటుంబం నుంచి. ఇక జగన్మోహన్ రెడ్డి మరి ఆయన ఎంత కిరాతకమో, ఎంత సైకోలాగా బిహేవ్ చేస్తాడు, అలాగే ఆయన చేసినటువంటి ఆర్థిక నేరాలు, ఆయన కూడబెట్టుకున్నటువంటి అక్రమాస్తులు, అధికారాన్ని ఎలా వాడుకోవాలి, అది వాడుకుని ఎలాగా ప్రజల్ని పీడించాలి, వేధించాలి, అలాగే వాళ్ళ రక్తాల్ని కూడా పీల్చి తన ఖజానాల్ని, తన జేబుని నింపుకోవాలి అనే దాన్ని జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టినటువంటి విద్య. మరి ఇలాంటి వ్యక్తికి ఎవరైనా కూడా పార్టీ ఫండ్లు ఇచ్చి మరీ ప్రోత్సహించి ఆయన కాపాడుకుందాం అనేటువంటి భావనలో ఎవరైనా ఉంటారా? ఎవరు ఉండరు కదా. కానీ అలాంటిది జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు 140 కోట్లు ఆయన పార్టీకి ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో, విరాళాల రూపంలో వచ్చినాయి అని అంటే దీనిపైనే పెద్ద ఎత్తున అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే ఈ 140 కోట్లు కూడా మనం చూసినట్లయితే ఒక్క ప్రూడెంట్ ఎలక్టోరల్ ట్రస్ట్ అనేటువంటిది ఒకటి ఉంది. ఆ ఒక్క ట్రస్ట్లో వీటిలో ఏంటి అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కొన్ని సంస్థలు ఆ ట్రస్ట్కి ఫండ్స్ అనేటువంటివి రైజ్ చేస్తూ ఉంటాయి. అందులో అనేకమైనటువంటి సంస్థలు ఉంటాయి. ఉదాహరణకు చెప్పాలంటే డిఎల్ఎఫ్ లాంటి సంస్థలు, లేదంటే కనుక ఇంకా ఇంకా మెగా ఇంజనీరింగు ఇలాంటి అలాంటి సంస్థలన్నీ కూడా ఈ ట్రస్ట్లో సో ఏదైతే కనుక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఫండ్స్ అనేటువంటివి ఇస్తూ ఉంటాయి. అయితే ఈ ప్రుడెంట్ ఎలక్టోరల్ ట్రస్ట్ అనేటువంటిది ఒక్కటే 2024 2025 సంవత్సరానికి సంబంధించి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అంటే జగన్మోహన్ రెడ్డి నడుపుతున్నటువంటి ఆ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి 98 కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో పార్టీ ఫండ్ కింద ఇచ్చారు. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి ఒక సంస్థ 20 కోట్లు, అలాగే మహారాష్ట్రలో ఉన్నటువంటి ఒక సంస్థ 10 కోట్లు, ఈ రకంగా 5 కోట్ల రూపాయలు ఒక సంస్థ అని చెప్పి, 8 కోట్ల రూపాయలు ఒక సంస్థ అని చెప్పి మొత్తంగా 140 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి నడిపేటువంటి ఆ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏదైతే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి బిజినెస్ సెంటర్ ఉందో దానికి ఫండ్స్ రూపంలో ఈ ఏడాదికి వచ్చినాయి. ఈ 2024-25 సంవత్సరానికి సంబంధించి ఇక్కడే అనేక అనుమానాలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. ఇవి ప్రుడెంట్ ట్రస్ట్ అనేటువంటి దాంట్లో చాలా సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థలు మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ సంస్థలకు ఏమైనా కూడా లబ్ధి చేకూర్చాడా? అందుకని చెప్పి ఈ రోజున క్విట్ ప్రోకో విధానంలో వాళ్ళు ఆ డబ్బుల్ని, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయినా కూడా ఆయన మనస్తత్వం తెలుసు కదా, అందులోనూ సంస్థలు అనేటువంటివి ఏవైతే పరిశ్రమలు ఇలాంటివి ఉంటాయో వాళ్ళు రాజకీయ నాయకులతోటి సహజంగా గొడవ పెట్టుకోవడమో లేదంటే వాళ్ళకి ఇస్తామన్నటువంటి డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టడం ఇలాంటివి చెయ్యరు. ఎందుకు అంటే ఒకసారి అలా చేస్తే రేపు మళ్ళీ ఆ రాజకీయ నాయకుడు అధికారంలోకి వచ్చాక మళ్ళీ తమ మీద ఎక్కడ కక్ష సాధింపులకు పాల్పడతాడో అనేటువంటి ఒక భయం వాటికి ఉంటాయి, ఆ పరిశ్రమలకు కానీ ఆ సంస్థలకు కానీ. కాబట్టి వాళ్ళు ఏమైనా కాంట్రాక్ట్లు పొందడానికి లేదా ఏవైనా టెండర్లు పొందాలి అనుకున్నా కూడా సహజంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ నేతలతోటి అవుతాయి ఖచ్చితంగా. ఇలాంటివి ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఎస్ ముడుపులు తీసుకోవడం, కిక్ బ్యాక్స్ అనేటువంటివి చాలామంది చేస్తూ ఉంటారు. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రుడెంట్ ఎలక్టోరల్ ట్రస్ట్ అనేటువంటి దాంట్లో ఉన్నటువంటి సంస్థల్లో కొన్ని సంస్థలకి తన అధికారాన్ని దుర్వినియోగపరుస్తూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఏమైనా ఆయాచిత లబ్ధి చేకూర్చాడా? అందుకే ఆ లబ్ధి పొందినందుకు ఆ సంస్థలు ఈ రోజున ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ రకంగా కోట్ల కోట్ల రూపాయలు ఫండ్స్ విరాళాలు అనేటువంటిది ఇస్తా ఉన్నారా? ఇవన్నీ కూడా తెరపైకి వస్తున్నటువంటి అనుమానాలు. మరి ఏదైతే కనుక ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందించినటువంటి ఆ 2024-25కు సంబంధించినటువంటి ఆడిట్ రిపోర్ట్ ఉందో అందులో ఈ 140 కోట్ల రూపాయలు వైసీపీకి వచ్చినాయి అనేటువంటిది వాళ్లే పొందుపరిచారు. కాబట్టి ఎస్ ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఈ 140 కోట్ల రూపాయలు వెనకున్నటువంటి అసలు కథేమిటి? ఎందుకంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత బలమైన పార్టీ అనో లేదంటే వాళ్ళు మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితుల్లో ఎక్కడా కనిపించట్లేదు. అందులోనూ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నటువంటి రాజకీయ వాతావరణం చూస్తే ఈ రోజో రేపో వైసీపీ భూస్థాపితం అయిపోవడం, సమాధి అయిపోవడం ఖాయం అనేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటే మరి 140 కోట్ల రూపాయలు ఆ పార్టీకి ఎవరు ఫండ్స్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, వీటన్నిటిపైన కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు అలాగే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఈ రెండు వ్యవస్థలు కూడా లోతైనటువంటి దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దర్యాప్తు చేస్తే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మరొక ఆర్థిక కుంభకోణం అనేటువంటిది వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ రకంగా సంస్థలకి ఆయాచిత లబ్ధి చేకూర్చాడు, వాళ్ళ నుంచి ఎలాగా కిక్ బ్యాక్స్ తీసుకుంటా ఉన్నాడు, ఇవన్నీ కూడా ఇప్పుడు బయటపడతాయి. ఒకవైపున లిక్కర్ కుంభకోణం, ఇంకోవైపున శాండ్ కావచ్చు, ఈ రకంగా వాటన్నిటి ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి వేల కోట్ల రూపాయలు, ఒక్క మద్యం కుంభకోణంలోనే మనం చూసాం కదా, 3,500 కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారు అనేటువంటిది ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. మరి అదే సమయంలో ఈ 140 కోట్ల రూపాయలు కూడా ఆ కోవకే చెందుతాయి. కాబట్టి ఈ అంశం పైన కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు అలాగే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఈ రెండు సంస్థలు కూడా ఖచ్చితంగా లోతైనటువంటి దర్యాప్తు చేయాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే ఆ దర్యాప్తు జరిగితే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఎలక్షన్ కమిషన్ ఒక బిగ్ షాక్ ఇచ్చేటువంటి పరిస్థితులు నెలకొనబోతా ఉన్నాయన్నటువంటి వాదన కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.